ఇన్నాళ్ళుగా నాకు తోడున్న వ్యక్తితో ఇకపైన నేను తోడుండబోతున్నా అంటూ మనందరి ముందుకి ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన శామ్ ఇప్పటికే ముస్తాబాతో బ్రైడల్స్ ఎలా అందంగా ఉండాలనే విశేషాలను షేర్ చేసుకుంటూ తన మెయింటెనెన్స్ని మనకి చెప్తూ మనందరి ముందుకే వచ్చేసింది బ్రైడల్ టిప్స్తో. అయితే శామ్ ఇవన్నీ ఎందుకు చేస్తుంది అనే వార్తలకి ఒక పాయింట్లో చెక్ పెట్టేసింది. ఇప్పటికే director Raj తో తనకి సంబంధించిన ఎంగేజ్మెంట్ వెడ్డింగ్ న్యూస్లు ఎంతగానో వైరల్గా మారుతున్నాయి. ఇటీవల Raj ఫ్యామిలీతో కలిసి తను ఒక బ్యూటిఫుల్ డిన్నర్ని కూడా, లేట్ నైట్ డిన్నర్ని అరేంజ్ చేస్తున్న కొన్ని పిక్స్ని కూడా షేర్ చేసుకుంటూ వచ్చేసింది. ఇలా ఫ్యామిలీస్తో కూడా మింగిల్ అయిపోతూ శామ్ అయితే ఎంతో హ్యాపీగా ఉంటూ సోషల్ మీడియాలో ఎప్పుడూ తన యాక్టివ్నెస్కి సంబంధించిన టిప్స్ని షేర్ చేసుకుంటుంది. మరోవైపు director Raj మొదటి భార్య సోషల్ మీడియాలో శామ్ పైన ఎన్నో కాంట్రవర్సీ నెగిటివ్ కామెంట్స్ని షేర్ చేస్తున్నప్పటికీ కూడా శామ్ వాటన్నిటిని ఏమాత్రం పట్టించుకోవడం లేదు. నన్ను అర్థం చేసుకున్న వ్యక్తి దొరికితే తనలో ఉన్న తప్పుల్ని నేను ఏమాత్రం వెతకను అంటూ తేల్చి చెప్పేసింది. ఇలా శామ్ director Raj ఎంతో రొమాంటిక్గా సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు బ్యూటిఫుల్ ఫొటోస్ను షేర్ చేస్తూ ఉంటే, ఇక శామ్ director Raj కి సంబంధించిన కొన్ని వెడ్డింగ్ లుక్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే ఇది ఒక యాడ్ షూట్కి సంబంధించిందా లేదంటే డైరెక్ట్గా పెళ్లిపీటలు ఎక్కుతున్నారనే విషయం శామే షేర్ చేయాల్సి ఉంది.